Hi friends, welcome to Ismart Aruna vlogs. శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళకి పూజల హడావిడి సరిపోతూ ఉంటుంది. అలాగే మా ఊరు సైడ్ ఏంటంటే శ్రావణ మాసం మంగళవారం గంగ పూజ అయితే చేయించుకుంటూ ఉంటారు. మా ఊర్లో గంగ పూజ అంటే నదిలో అంటే కాలువలో చేస్తూ ఉంటారండి. అక్కడ పంతులుగా లలిత సహస్రం చదువుతుంటే పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇవన్నీ కూడా పారే నీటిలో అంటే ఆ కాలువలో నుంచుని అక్కడ పూజ చేసుకుంటూ ఉంటారు. కానీ మేము ఉండేది వైజాగ్లో కదా, మరి ఇక్కడ నేను పూజ ఎక్కడ చేయించుకున్నాను, ఆ డే అంతా ఎలా గడిచింది అనేది ఈ వీడియో చూసేయండి. ఇది వచ్చేసి శ్రావణ మంగళవారం ముందు రోజు అంటే మండే రోజున మధ్యాహ్నమే నాకు కొంచెం ఫ్రీ టైం దొరికితే మా గార్డెన్లో వచ్చిన అంటే మా పూల మొక్కలకు వచ్చిన పువ్వులు కోసి తెచ్చి ఆ మంగళగౌరీ దేవికి దండనైతే రెడీ చేశానండి. వైట్ కలర్ పువ్వులు, రెడ్ కలర్ పువ్వులు, మధ్యలో ఆ గ్రీన్ కలర్ ఏంటంటే తమలపాకులు అయితే వేసి ఈ విధంగా దండని కుట్టాను అమ్మవారికి వేయిద్దాము అని చెప్పి. దండ అయితే రెడీ చేశాను. కానీ అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఎక్కువ దండలు వస్తే మరి ఈ దండను పక్కన పడేస్తారో ఏంటో అనుకుంటా ఈ విధంగా దండ అయితే రెడీ చేశాను. ఇంక ఇది వచ్చేసి శ్రావణ మంగళవారం రోజునండి. ఇంకా ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పనులు మామూలుగానే ఉంటాయి కదా, ఇంకా ఆ పనులన్నీ పూర్తి చేసుకుని అలాగే అమ్మవారికి దీపం పెట్టేసుకుని తర్వాత ఇంకా పిల్లలకి క్యారేజ్ టైం అయిపోతుంది. వాళ్ళని పంపించిన తర్వాత నేనైతే టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి హడావిడిగా ముందుగా అయితే ఇడ్లీ వేసేస్తున్నానండి. మనం ఏ రోజైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకుంటే తొందరగా అయ్యే టిఫిన్ ఇడ్లీ, ఉప్మా. అలా ఉప్మా కూడా తొందరగానే అవుతుంది. కానీ మా ఇంట్లో ఉప్మా తినడానికి మా పిల్లలు ఇష్టపడరు సరిగ్గా, అందుకే ఇంకా ఇడ్లీ అయితే వేసేస్తున్నానండి. ఇదైతే మనకి గిన్నెలు తోముకునేటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ టిఫిన్ అయితే తొందరగా అయిపోతుంది కదా. ఇంకా ఆ విధంగా ఇడ్లీ అయితే పెట్టేశాను. చట్నీ ఏంటంటే నేను ముందు రోజు నైటే చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా అన్నీ ఈ రోజే చెయ్యాలి అంటే అవ్వదు కదా, ఎందుకంటే నేను సెవెన్ థర్టీకే టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోవాలి. దానికోసం ఇంకా చట్నీ అన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసి ఉంచుతాను. అలాగే ముందుగా నేను లేవగానే స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టేశానండి. పప్పు ఆనపకాయ వండుదాము, ఇది కూడా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకొక వైపు పప్పునైతే తాలింపు పెట్టేశాను. అలాగే ఇంకొక వైపు ఇడ్లీ ఉడుకుతుంది. ఇంకొక వైపు రైస్ కుక్కర్లో ఏంటంటే రైస్ పెట్టేశానండి. ఇవి తొందరగా రెడీ అవుతే నేను ఇవన్నీ చూసుకుని ఫాస్ట్గా టెంపుల్కి వెళ్దాము అని చెప్పి ఇంక ఇవన్నీ రెడీ అయిన తర్వాత ఇంకా మా పెద్దోడికి, చిన్నోడికి, అలాగే మా మేనల్లుడికి ముగ్గురికి కూడా క్యారేజ్లు అయితే ఎవరికి వాళ్ళకి వేసేసి సర్దేశాను. ఇంక నేను సెవెన్ థర్టీకి బయలుదేరదామని చెప్పి టైం చూపిస్తున్నాను చూడండి, సెవెన్ థర్టీ దాటిపోయింది. ఇంక ఇక్కడ నుంచి మాకు ఒక ముప్పావు గంట జర్నీ చేస్తే శంకరమఠం అయితే వస్తుందండి. మా ఇంటి దగ్గర నుంచి పదిహేను కిలోమీటర్లు జర్నీ చేసి వెళ్ళాలి. ఈ శంకరమఠంలో ఏంటంటే గౌరీ పూజ అయితే చేస్తారండి. అలాగే శంకరమఠం ఎలా ఉంది అనేది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి శంకరమఠం. ఇక్కడ ఇది వేద పాఠశాల అండి. అక్కడ బ్రాహ్మణ పిల్లలకి వేదం నేర్పుతూ ఉంటారు. బయట అంతా కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ముందుగా ఇక్కడ నేనైతే టికెట్స్ అయితే రాయిస్తున్నాను. ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, ఇంకొకటి గౌరీదేవికి అనమాట. ఎందుకంటే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాకు బాగా ఇష్టమండి. ఎందుకంటే మేము సే- ఇంతకుముందు ఈ టెంపుల్ దగ్గరలోనే రెంట్‌కు ఉండేవాళ్ళం. అక్కడ ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్‌కొచ్చి ఇక్కడ సేవ చేసుకునేదాన్నండి. ఇంక ఇప్పుడు పదిహేను కిలోమీటర్ల దూరం వెళ్ళిపోవడం వల్ల ప్రతి వారం రాలేకపోతున్నాను. ఇంక ఎలాగో వచ్చాను కదా అని చెప్పి దర్శనం చేసుకున్నాను. అలాగే మీకు టెంపుల్‌లో ఉన్న ఆలయాలన్నీ చూపిస్తున్నానండి. చూడండి, మీకు అక్కడ పేరుతో సహా నేను అన్నీ చూపించాను. ఇంక ఇక్కడ ఏంటంటే నవగ్రహాలు ఆ దగ్గరకు వచ్చేసరికి డోర్లు అయితే క్లోజ్ చేసేసి ఉన్నాయండి. అందుకే ఇంక నవగ్రహాలను అయితే చూపించలేదు. ఇక్కడ గణపతి స్వామివారు, గౌరీదేవి, సరస్వతి, ఆదిశంకరులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, లక్ష్మీదేవి అమ్మవార్లు అయితే ఉంటారండి. ఈ విధంగా పెద్ద హాల్ ఉంటుంది. హాల్లో ఒక్కొక్క దేవాలయం మనకైతే కనిపిస్తూ ఉంటుందండి. చిన్న చిన్న రూమ్స్‌లా ఉంటాయన్నమాట. ఆ రూమ్‌లో స్వామి అమ్మవార్లు అయితే ఉంటారండి. స్టార్టింగ్‌లోనే మీకు చూపించాను కదా గణపతి స్వామి వారండి. ఈ విధంగా మనకి ఎంట్రన్స్‌లో ఇలా వెడగ వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే గణపతి స్వామి వారు ఉంటారు. ఆ త పక్కనే మనకి సరస్వతీదేవి, గౌరీదేవి పక్క పక్కనే ఉంటారండి. చాలా బాగుంటాయండి ఇక్కడ విగ్రహాలన్నీ కూడా చాలా కలగా ఉంటాయి. ఇంకా ఇక్కడ గౌరీదేవి దగ్గర పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ముందుగా వినాయకుడి పూజ కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాము. నేను మా ఇంటి దగ్గర ఏడున్నరకు బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ అయ్యింది. ఇంక ఇక్కడ పూజ ఏంటంటే ఎక్కువగా మా ఊరు సైడ్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే చేసుకుంటూ ఉంటారండి. ప్రతి సంవత్సరానికి ఒకసారైనా వీళ్ళందరినీ కలుస్తూ ఉంటాను. ఎందుకంటే మా ఊరు చుట్టుపక్కల ఊరు వాళ్ళే అందరూనండి వీళ్ళందరూ కూడా. ఎందుకంటే ఏ ఊరు వచ్చినా ఎక్కడ ఉన్నా ఎవరి ఆచారాలు సంప్రదాయాలు ఎవరు వదిలిపెట్టరు కదండి. మా ఊర్లో ప్ర మంగళవారం శ్రావణ మంగళవారం కంపల్సరీ మరి పూజ అయితే చేస్తారు. అక్కడ కాలువల్లో చేస్తారు. ఇక్కడ కాలువ ఉండదు కదా. ఇక్కడ టెంపుల్లో అయితే చేయించుకోవడం కోసం ప్రతి ఒక్కళ్ళు అంటే నాలుగు మంగళవారాల్లో ఏదో ఒక మంగళవారం వచ్చి అయితే ఇక్కడ పూజ అయితే చేయించుకుంటారు. నేను ఇది రెండో మంగళవారం కదా. ఫస్ట్ మంగళవారం అయితే ఎక్కువ మంది వచ్చారంట. మా చిన్న అత్తయ్య గారు వెళ్ళారు ఫస్ట్ మంగళవారం పూజ చేయించుకోవడానికి. ఆవిడ చెప్పారు మొదటి మంగళవారం ఎక్కువ మంది చేయించుకోవడం వల్ల రెండో మంగళవారం కొంచెం జనం అయితే తక్కువగా ఉన్నారు. ముందైతే వినాయకుడి పూజ చేస్తారండి. తర్వాత నేను తీసుకొచ్చిన దండ అయితే అమ్మవారికి అలంకరిస్తున్నారు చూడండి. వేస్తారో వెయ్యరా అంటే చామంతులు, గులాబీలు ఇలాంటి దండలు ఉంటే మన దండ పక్కన పడేస్తారు కదా అనుకుంటా తీసుకొచ్చాను. కానీ ఆ దేవుడి దయ వల్ల నేను తీసుకొచ్చిన ఆ దండని గౌరీదేవి అమ్మవారి మెడలో వేశారండి. చాలా ఆనందం అనిపించింది. ఈ విధంగా ఇంకా గౌరీ పూజ అయితే స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నారంటే ముందుగా వినాయకుడి పూజ పూర్తి అయిపోయింది కదా, ఇంకా గౌరీ పూజ కోసం అన్నీ సర్దుతున్నారండి. గౌరీ పూజకి ఏంటంటే మేము బ్లౌజ్ పీసు, గాజులు ఇవన్నీ తీసుకెళ్ళి ఇస్తాము. అవన్నీ కూడా అమ్మవారి దగ్గర అన్నీ కూడా అలంకరిస్తున్నారు. ఇంకొక వైపు ప్లేట్లో మేము ఒక రూపాయి కాయిన్ పెట్టుకుని, తమలపాకులో రూపాయి కాయిన్ పెట్టుకుని వెయిట్ చేస్తున్నామండి. ఇంకా గౌరీ పూజ అయితే స్టార్ట్ చేయలేదు. లోపల గురువు గారు గౌరీదేవికి కుంకుమ పూజ చేస్తారండి. మేము బయట ఏంటంటే ఆ కాయిన్ మీదే మేము కుంకుమ పూజ అయితే చేసుకుంటూ ఉంటాము.
ఇంకా గౌరీ పూజ అయితే ఇంకా మొదలు పెట్టలేదు. గౌరీ పూజ మొదలైనప్పుడు అందరూ కూడా లలితా సహస్రం పారాయణం అయితే చేస్తూ ఉంటారు. ఇంకా గౌరీ పూజ స్టార్ట్ అయ్యి లోపు మళ్ళీ ఒకసారి టెంపుల్ అంతా వీడియో తీసేద్దాము, గౌరీదేవి అంతా చూపిద్దామని చెప్పి నేను వీడియో అయితే తీస్తున్నానండి. ఈలోగా నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా అభిషేకానికి సామాన్లు అయితే ఇచ్చాను. ఇంకా అక్కడ హారతి మంత్రపుష్పం ఇస్తున్నారని చెప్పి మళ్ళీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్ళానండి. మేము అసలు ఈ టెంపుల్ దగ్గరలో ఉన్నప్పుడు ఏ మంగళవారం కూడా మానేదాన్ని కాదు. ప్రతి మంగళవారం వచ్చి ఇక్కడే సేవ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఈ సేవా అవకాశం అన్నీ కూడా మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్లో చేసుకుంటున్నానండి. అసలు సుబ్రహ్మణ్య స్వామి చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా అనుకున్న కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారండి. ఇంక ఇక్కడైతే లలిత సహస్రం స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడ హారతి తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కుంకుమ పూజ అయితే మొదలు పెట్టాము. ఇంకా మా ఊర్లో ఏంటంటే చెప్పాను కదా నదిలో చేస్తారని, ఇక్కడ మేము అమ్మవారికే కుంకుమ పూజ అయితే చెయ్యాలి, మా స్వహస్తాలతో మేము చేసి ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి అందరం కూడా ఈ విధంగా లలితా సహస్రం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకుంటూ ఉంటామండి. ఈలోపు గౌరీదేవి అమ్మవారికి ఎవరో లడ్డూలు అయితే తీసుకొచ్చారండి. ఇక్కడ అక్కడ లలితా సహస్రం చదువుతూ అమ్మవారికి లడ్డూలతో పూజ చేస్తున్నట్టుగా ఒక్కొక్క లడ్డూని ఒక్కొక్క మంత్రం చదువుతూ గురువుగారు అయితే అమ్మవారి దగ్గర ఒక్కొక్క లడ్డు పేరుస్తున్నారు. చూడండి ఎంత చక్కగా ఉందో. స్వీట్స్ మధ్యలో అమ్మవారు అయితే చాలా నిండుగా కనిపిస్తున్నారండి. చాలా బాగుంటుంది ఇక్కడ గౌరీదేవి అమ్మవారండి. చాలా చక్కగా అలంకరణ అయితే చేస్తారండి. మనకి పాలరాతి విగ్రహాలు అయితే కనిపిస్తాయండి ఇక్కడ. అందుకే అంత అందంగా అంత నిండుగా అమ్మవారు అయితే కనిపిస్తారు. నేను అందుకే ఇంకా అంత ఎక్కువసేపు వీడియో అయితే తీసానండి. ఇంకా తీసే కొలది కూడా అమ్మవారు చాలా అందంగా నవ్వుతూ ఆహ్లాదంగా కనిపిస్తున్నట్టుగానే అనిపించిందండి. ఎందుకంటే ఇంతమంది ఆడవాళ్ళు వచ్చి అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేయించుకుంటున్నారు అంటే అమ్మవారికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇంకా ఈ వారం చాలా తక్కువ మందే ఉన్నారండి భక్తులైతే. ఎందుకంటే చాలా ఎక్కువ ఉండేవారు. నేను కూడా ఎప్పుడు కూడా మొదటి వారమే చేయించుకునేదాన్ని. కానీ ఈ సంవత్సరం మొదటి వారం మా అబ్బాయి బర్త్డే రావడం వల్ల రెండో వారం వచ్చాను. కానీ టెంపుల్కి అసలు మొదటి వారం అయితే ఇంకా హాల్ సరిపోదనమాట, అంతమంది జనాలు అయితే వస్తారు. ఇంకా మేము చేసిన కుంకుమ ఏంటంటే ఇక్కడ ఆ ప్లేట్ అయితే ఇచ్చారు, ఆ ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాము. ఈ కుంకుమ తీసుకెళ్ళి అక్కడ గురువుగారు ఏంటంటే అమ్మవారి దగ్గర అయితే వేస్తారండి. ఈ విధంగా కుంకుమ పూజ అయితే పూర్తయిందండి. మా ఊర్లో కాలువలో పూజ చేస్తారని చెప్పాను కదా, ఆ వీడియో కూడా మన ఛానల్లో టూ ఇయర్స్ బ్యాక్ పెట్టానండి. నేను మళ్ళీ దాన్ని పోస్ట్ చేస్తాను ఆ వీడియోని, ఒకసారి చూడండి. కాలువలో పూజ ఏ విధంగా చేస్తారు అనేది ఈ వీడియో పెట్టిన తర్వాత ఆ వీడియోని కూడా మళ్ళీ నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. నదిలో ఏ విధంగా పూజ చేస్తారని చాలామందికి తెలియదు కదా, ఎందుకంటే ఆ కాలువలో పూజ అనేది మా ఊరు సైడ్ మాత్రమే చేస్తారండి. ఇంకెక్కడా కూడా ఆ విధంగా పూజ అయితే చేయరు నాకు తెలిసి. ఒకవేళ మీ ఊర్లో కూడా అలాంటి పూజ చేస్తారు, మాకు ఇలా కాలువలో పూజలు అవుతాయి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేసి తెలియచేయండి. అంటే అక్కడ కూడా ఈ విధంగా పూజలు అవుతాయి అని చాలామందికి తెలుస్తుంది కదా, అందుకే కామెంట్ అయితే చేయమంటున్నాను. నాకు తెలిసి మా ఈస్ట్ గోదావరిలోనే ఈ విధంగా పూజలు అవుతాయని నేనైతే అనుకుంటున్నానండి. ఈ విధంగా ఇంకా అమ్మవారి పూజ పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించి హారతి అయితే ఇచ్చారండి.
హారతి ఇచ్చేటప్పుడు చూడండి అమ్మవారి మొహం ఎంత కలగా అసలు నవ్వుతూ ఉన్నట్టుగానే మన అందరికీ కనిపిస్తుంది కదా అని చెప్పి వీడియో అయితే ఎక్కడ కట్ చేయకుండా ఈ విధంగా తీసానండి. ఎందుకంటే రా వచ్చి ఇక్కడ పూజ చేయించుకోలేదు, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసైనా సరే ఈ అమ్మవారి దర్శనం మీ అందరికీ కలిగించినట్టుగా ఉంటుంది కదా అని చెప్పి ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ముత్తైదువులందరూ కూడా ఒకరికొకరు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా పూజ చేసిన కుంకుమని అందరికీ ప్రసాదంగా అక్కడ గురువు గారు అయితే ఇచ్చారండి. ఇంకా దగ్గరికి వెళ్ళి నేను మళ్ళీ అమ్మవారిని దగ్గరుండి వీడియో తీస్తున్నాను చూడండి. ఒక పక్కన లడ్డూలు చాలా అందంగా సర్దారు, పూలదండలు వేసి అమ్మవారిని చాలా చక్కగా అలంకరించారు కదా. అసలు ఈ విధంగా వీడియో తీయడానికి అనుమతి ఇవ్వరేమో అనుకుని గురువుగారు అటు ఇటు వెళ్ళినప్పుడు నేనైతే వీడియో తీసేదాన్నండి. మామూలుగా అయితే వీడియోస్ అసలు తీయనివ్వరు ఆ టెంపుల్లో, మీ అందరికీ చూపించాలని చెప్పి ఈ విధంగా వీడియో అయితే తీశాను. ఇంకా ఒకరికొకరు బొట్టులు పెట్టుకోవడంలో మొత్తం మొహం అంతా కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టేశారు. అయినా తుడుచుకోకూడదు కదా అని అదే విధంగా బొట్టు అయితే ఉంచేసుకుని ఇంకా తర్వాత మళ్ళీ పక్కనే ఉన్న సరస్వతి అమ్మవారిని కూడా చక్కగా అలంకరించారండి. వైట్ కలర్ చీర కట్టి ఒకవైపు చేతిలో వీణ పట్టుకున్న అమ్మవారు చక్కగా చాలా అందంగా కనిపిస్తుంది కదా సరస్వతీదేవి అమ్మవారు. ఇంకా ఇక్కడ స్వామి అమ్మవారు అందరినీ కూడా దర్శనం చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే మళ్ళీ మనకి తీసుకెళ్ళిన ప్రసాదాలు ఒక్కొక్కరికి ఈ విధంగా లడ్డూను, కొబ్బరి, అలాగే పళ్ళు ఈ విధంగా అందరికీ కూడా ప్రసాదాన్ని అయితే అందించారండి. ఇంకా పూజ పూర్తి అయ్యేసరికి టైం వచ్చేసి లెవెన్ అయ్యింది. ఇంకా లెవెన్కి మళ్ళీ నేను బయలుదేరి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయ్యింది. ప్రతి మంగళవారం టెంపుల్ దగ్గరికి వెళ్ళి మరి వంట చేస్తూ ఉంటాను కదా, ఈసారి వడ్డించడానికన్నా వెళ్దామని చెప్పేసి ఇంక పన్నెండు గంటలకి గుడి దగ్గరికి అయితే వెళ్ళాను.
శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామికి శ్రీ కష్ట నివారణ ఆంజనేయ స్వామికి శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి కాశీ అన్నపూర్ణ మాతాకి కాశీ అన్నపూర్ణ మాతాకి కాశీ అన్నపూర్ణ మాతాకి అన్నదాత
జై. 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
అన్నదాత అన్నదాత.
బ్రహ్మార్పణం చెప్పిన తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ప్రతి మంగళవారం నేనే వండేదాన్ని. నేను లేకపోతే ఇంకొక ఆంటీ వండుతారు. ఇంక ఈ వారం పూజకి వెళ్ళాలని చెప్పి ముందుగానే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి. నేను ఒక టెంపుల్కి రావడానికి టైం పడుతుందని చెప్పి. ఇంకా ఇంకొక ఆంటీ ఉంటారని చెప్పాను కదా, ఆ ఆంటీయే ఇప్పుడు వంటలన్నీ చేశారండి. ఇంక వండడానికి వెళ్ళకపోయినా వడ్డించడానికన్నా వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా ఇంటికి రాగానే హడావిడిగా ఇంకా కొంచెం వాటర్ తాగేసి మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చేసి ఇక్కడ వడ్డించడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఉదయం నుంచి ఇంక ఇలా పూజా కార్యక్రమాల్లోనూ ఈ నారాయణ సేవలోనే నా టైం అయితే గడిచిపోయిందండి. ఇంకా భోజనాలన్నీ పూర్తయిన తర్వాత మేము కూడా అక్కడే భోజనాలు చేస్తాము. ఇంకా అందరికీ పెట్టేసిన తర్వాత మళ్ళీ మా సేవా కార్యకర్తలు అందరం కూడా కలిసి ఒకే చోట కూర్చుని మళ్ళీ భోజనాలు అయితే చేస్తామండి.
భోజనాలు పూర్తయిన తర్వాత మళ్ళీ టెంపుల్ శుభ్రం చేయడం, సామాన్లు శుభ్రం చేయడం, ఇంకా వీటితోనే టైం అయితే గడిచిపోయింది. ఇంక మార్నింగ్ నుంచి పూజ హడావిడి, తర్వాత ఇక్కడికొచ్చి వడ్డించడం వీటితోనే సరిపోయిందండి. ఎందుకంటే నేను పదిహేను కిలోమీటర్లు జర్నీ చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేయించుకుని మళ్ళీ రిటర్న్ పదిహేను కిలోమీటర్లు వచ్చేసరికి టూ అవర్స్ జర్నీలోనే అయిపోయింది. ఇంక తర్వాత ఈ సేవా కార్యక్రమాలతో ఈ రోజైతే గడిచిపోయింది. ఇక్కడ టెంపుల్ అంతా క్లీన్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా త్రీ ఓ క్లాక్ వరకు మాత్రం వీడియో తీసాను. ఇంకా నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంకా అందరికీ తెలిసిందే కదా! తర్వాత ఇంట్లో పనులు అందరికీ ఉండేవే. ఇంక ఈ పనులతో ఆ డే అంతా కూడా ఆ విధంగా గడిచిపోయిందండి. ఈ వ్లాగ్‌ని అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.